మళ్ళీ ఇప్పుడు పెట్టేసినాక మళ్ళీ ఈ బ్రెడ్ అనేది దీని మీద పెట్టాలి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేయబోతున్నాం అనమాట. ఈ బ్రెడ్ ఆమ్లెట్ ఏమంచి 5 మినిట్స్లో అయిపోద్ది. ఈ బ్రెడ్ ఆమ్లెట్ బ్రేక్ఫాస్ట్ కనుక మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మామూలు ఈవినింగ్ టైంలో కూడా మనమైతే ఈ బ్రెడ్ ఆమ్లెట్ని అయితేనేమించి మనమైతే తినచ్చు అనమాట. ఈ బ్రెడ్ ఆమ్లెట్ అయితే చాలా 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 బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీ యమ్మీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి బ్రెడ్ ఆమ్లెట్కి కావాల్సిన పదార్థాలు గుడ్లు, బ్రెడ్, ఇంకా నెయ్యి, ఉప్పు మరియు కారము. ఇప్పుడైతే మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకోవాలి. గ్యాస్ అనేది ఆన్ చేసుకొని మనమైతేనేమించి ఈ ప్యాన్ అనేది వేడెక్కనివ్వాలి. వేస్తాం కాబట్టి తిప్పుకుందాము. తిప్పుకొని మనం ముందుగా బ్రెడ్ అనేది పెట్టుకోవాలి. ఎవరైనా చేసుకునేటట్టుగా మనమైతే ఈ బ్రెడ్ ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాం అన్నమాట. చిన్నపిల్లల నుంచి ముసలాయన వరకు ఎవరైనా ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను తిప్పేస్తున్నాను బ్రెడ్లు అన్నవి. ఇప్పుడు బ్రెడ్స్ అన్నవి తిప్పేసినాక మనమైతే ఇటు సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇప్పుడైతే గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనమైతే గ్యాస్ ఆపుకోవడమే అనమాట. మేమైతేనేమించి ఏంటి బ్రెడ్ ఎలాగుందని అనుకుంటున్నారా? మేమైతే బ్రౌన్ బ్రెడ్ అనేది వాడుతున్నాము, అందుకు ఈ విధంగా కలర్ అనేది బ్రెడ్ మీద ఉందన్నమాట. ఇప్పుడైతే నేమించి నేనైతే ఈ బ్రెడ్లు అనేవి వేసేస్తున్నాను ప్లేట్లోకి. ఇప్పుడైతే మనం ఈ బ్రెడ్లను కాల్చుకున్నాం కాబట్టి ఎగ్ ఆమ్లెట్ అయితే వేసుకోవాలి మనం. దీనికోసం అయితే నేను నూనె వేస్తున్నాను. అయితే మన ఎగ్స్ అనేది కొట్టేద్దాం. అయితే నేను ఒక ఎగ్ అనేది వేసేసాను కదా, చూడండి. ఇప్పుడైతే వేస్తాం కాబట్టి మనమైతే ప్రస్తుతం దీని మీద అయితే లైట్గా ఉప్పు అయితే వేసుకుందాము. ఇప్పుడు ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ లైట్గా కారం అనేది వేసుకుందాము.
నేను ఈ ఆమ్లెట్ అన్నది అటువైపు అయితే తిప్పేస్తున్నాను. మీరు కూడా చూడండి, ఈ ఆమ్లెట్ అన్నది అటువైపు తిప్పేసి చిన్నగా కారం అయితే వేద్దాము. ఇప్పుడైతే నుంచి ఈ ఆమ్లెట్ అయిపోయింది కాబట్టి మనం ఈ ఆమ్లెట్ని కూడా మీ బ్రెడ్ని అయితే దీని మీద పెట్టేద్దాము. చూడండి, మళ్ళీ ఇప్పుడు పెట్టేసినాక మళ్ళీ ఈ బ్రెడ్ అనేది దీని మీద పెట్టాలి. ఇప్పుడైతే నుంచి ఈ ఎగ్ ఆమ్లెట్ ఉంది కాబట్టి అయిపోయింది అన్నమాట. చూడండి, ఈ ఎగ్ ఆమ్లెట్ అయిపోయింది కాబట్టి ఈ విధంగా మనం మళ్ళీ గుడ్డ అనేది అయితే మనం ఈ విధంగా ఇంకో ఆమ్లెట్ని అయితే వేసుకుందాము. ఈ ప్యాన్లో వేసి ఫుల్గా షేక్ చేసుకోవాలి మనం. ఇప్పుడైతే మనం ఇటు సైడ్ అన్నది ఆమ్లెట్ వేసుకోవాలి. మీరు కూడా చూడండి, ఇలా చేసుకొని మనమైతే డైరెక్ట్గా ప్లేట్లోనైతే వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ బ్రెడ్ ఆమ్లెట్ అయితే అయిపోయింది కదా, మీరు కూడా చూడండి, 2 ఎగ్స్ 4 బ్రెడ్స్. బ్రెడ్లు అనేవి రెడీ అయిపోయాయి కాబట్టి ఈ యమ్మీ యమ్మీ బ్రెడ్లు అనేవి రెడీ అయిపోయాయి. మీరు కూడా చూడండి. ఇప్పుడైతే నేను ఈ టేస్టీ టేస్టీ బ్రెడ్స్ అనేవి నేను టేస్ట్ చేయబోతున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే మన బ్రెడ్ ఆమ్లెట్. ఇదిగోండి, మీకే ఇది ఫస్ట్ పీస్ అనమాట. ఇప్పుడైతే నేను దీన్ని టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ బ్రెడ్ ఆమ్లెట్, మంచి టేస్ట్ అనేది ఉంది. మీరు కూడా మీ ఇంట్లోనైతే ట్రై చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.